గొర్రెపోతుకు పుట్లకి పొట్టలు జారిపోయినాయి అన్న, కిందికి వచ్చేసాయి చాలా. దానికి ఏదైనా మందు ఉందా చెప్పన్న.
So hi guys, so విన్నారు కదా. సో ఒక బ్రదర్ అయితే ఏమంటుండంటే, సో అదే ఒక మనకు గొర్రెపోత అయితే గుడ్లు అయితే జారినాయి అంటాడు. సో ఓకేనా. సో మరి దానికి ఏంటంటే మనము ప్రజెంట్ దానికైతే మందు మన దగ్గర ఇప్పుడు దొరకలేదు. ఖచ్చితంగా రాను రాను నేను దాన్ని అయితే మీకు ఖచ్చితంగా చెప్తాను, ఓకేనా. సో ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతానికి దాన్ని ఏం చేయాలంటే, గొర్రెపోతు గుడ్లు జారితే ఏం చేయాలంటే, సో మనకు ఫ్రిడ్జ్లో నీళ్ళు కూలింగ్ చేసుకోవాలి, బాగా కూలింగ్ చేసుకుని ఉంచాలి, గడ్డలకి కావాలన్నమాట. సో అవి తెల్లారి కావచ్చు, రాత్రి కావచ్చు, మీరు ఎప్పుడైనా చేసుకోవచ్చు. సో మన ఒక గిన్నె తీసుకొని గిన్నెలో ముంచు ముంచుకోవాలన్నమాట. ఒక ఒక ఐదు నిమిషాలు దాన్ని ఒకళ్ళు పట్టుకొని, గొర్రెపోతుని ఒకళ్ళు పట్టుకొని, సో దాన్ని ముంచుకొని ఉంచాలి. ఒక ఐదు నిమిషాలు అయితే ముంచుకొని ఉంచాలి. సో అట్లా రెండు రోజులు చేసినంటే గొర్రెపోతు గుడ్లు అయితే మంచి దగ్గరకి అవుతాయి అనమాట. సో ఇప్పటికైతే తెలిసిన ట్రిక్ ఇది అనమాట. సో ఇంకా నేను ట్రై చేస్తాను, దాని గురించి కూడా ఖచ్చితంగా ట్రై చేస్తాను, మీకు తెచ్చుతాను, ఓకేనా. సో ఇంకొక క్వశ్చన్ అయితే అడిగారు, ఒక బ్రదర్ అయితే అడిగారు, ఏమంటే మన గొర్రెలకు గిట్ల నీళ్ళు వస్తాయి కదా, సో దాని గురించి మందు తీసుకొచ్చినాను. సో దాని గురించి అయితే మనం మాట్లాడుకుందాం ఇప్పుడు. ఏం లేదండి, దానికి ఇప్పుడు మీకు ఒక మందు చూపిస్తాను చూడండి. సో చూస్తున్నారు కదా, సో ఈ మందు అన్నమాట. సో ఈ మందు ఏంటంటే మనకు బొండికాయ కూడా నీళ్ళు వస్తుంటాయి, చాలా మందికి తెలిసిన విషయమే, నీళ్ళు వస్తుంటాయి గొర్రెలకు. సో ఆ నీళ్ళు అయ్యే కాడ దీన్ని అయితే దీనికి మనకు దీనికి కొద్దిగా పసుపు కలిపి ఒక ఒక అదే ఒక చెంచాడు పసుపు కలిపి దీన్ని దంచి మొత్తం రసం లాగా చేసి, రసం లేక అంటే నీళ్ళు కాదు, ఓన్లీ ఇదే అనమాట, ఓన్లీ ఇది అండ్ పసుపు కలిపి మన బొండికాయ అయితే రాయాలి. సో మీకు ఖచ్చితంగా అయితే దాని నుంచి ఫలితం అయితే వస్తుంది. ఒకటి రోజులో, మళ్ళీ ఎన్ని రోజులు, రెండు రోజులు మూడు రోజులు కాదు, ఒకటి రోజులు అయితే ఫలితం వస్తుంది, ఓకేనా. సో మరి తెలుసుకున్నారా ఇది ఇలా వీడియో, ఎందుకంటే ఇలా టైం లేక ఇట్లా స్పాట్గా అయితే చేస్తున్నా, ఓకేనా. ఏమనుకోకండి, మరి ఉంటా, బాయ్ బాయ్.